రారా నేనే నీ కల్పనలో కలగా నిలిచిన కన్నెను నేనేరా. రారా నేనే అందుకో అందాలే విందానురా, అందుకో అందానురా, అందాలే విందానురా, లో కలగా నిలిచిన కన్నెను నేనే. నేలకి వేళ కవ్వించినావు చిన్నారి చేజారి పోలేవులే. నేలకి వేళ కవ్వించినావు చిన్నారి చేజారి పోలేవులే. నీ కను పాపల నీడను నేను నీలో కరిగి లీనమయ్యేనా. చేసి నీ కోసమే వేచి ఉన్నానురా, నే తీర్చుకునే రోజు నీ కోసమే వేచి ఉన్నానురా. అందుకో నానురా నాలే విన్నానురా, కల్పనలో కలగా నిలిచిన కన్నెను నేను. ఊహల్లో తేలించు ఊర్వశి నేను, ఊరించి పూరించి వేచించిన.
ఊపల్లో తేలించు ఊర్వశి నేనే, ఊరించి ఊరించి వేధించిన కనిలే కనుల కదలిక నేను, మెదిలే పెదవి మధురిమనే ఆశలే తీర్చి నీ రూపుగానే నీ కోసమే వేచి ఉన్నా. నా ఆశలే తీర్చి నీ రూపుగానే నీ కోసమే వేచి ఉన్నా. ఉన్నానే జిందానే
నాగిని, ఏమే ఒళ్ళు మనిషి నాట్యము చేస్తూ నా తపస్సును భగ్నం చేసింది కదే. ఏమనుకుందవే? ఈ సర్వలోకాల కల్లా నీ ఒక్కతవే అందగత్తెవనుకుంటివా? లేక భూలోకముల కల్లా నీ ఒక్కతానివే అందగత్తెవనుకుంటివా?
స్వామి, తెలియక చేసిన నా పాపం క్షమించండి
నాగిని, నీవు తెలిసి చేసినను తెలియక చేసినను నీవు చేసినది క్షమించరాని నేరం.
స్వామి.
ఇప్పుడే నీకు పిడుగు వంటి శాపమును నర్చుతున్నాను.
అయ్యో స్వామి,
నీవు కొలది కాలం భూలోకమున మానవ కన్యగా జన్మించి కొలది కాలం కొన్ని కష్టములు అనుభవించుతుపమ్ము. ఇదే నా శాపం.
మహాత్మా, అబలను నాపైన మీ పిడుగులాంటి శాపములు క్షమించండి స్వామి, క్షమించండి
నాగిని, నేను శపించుటయే కానీ నిన్ను వరం విమోచన చేసుట నా వద్ద లేదు.
స్వామి. అయ్యయ్యో,
విమోచన మార్గం నా వద్ద లేదు. కలియుగ వరదుడైన ఆ శ్రీనివాసుని సన్నిధికి చేరుకొనుము. నీకు ఆయన కొన్ని వాక్యములు నొసంగును.
అంతేనా స్వామి?
అంతకు మించి ఇంకేమీనూ లేదు.
ధన్యురాలు స్వామి, ధన్యురాలు. వెంకటేశ నీవే కావా, చూపవా స్వామి నీవే కావా, చూపవా స్వామి నీవే కావా.
అడుగడుగునా నిన్నే తలచేము దేవదేవా, నిన్నే తలచేము దేవదేవా, ఆపదలలో మమ్ము కాపాడవా స్వామి, ఆపదలలో మమ్ము కాపాడవా స్వామి. శ్రీ వెంకటేశ నీవే కావా, నీ రూపవా స్వామి, నీవే కావా, నీవే కావా, నీవే కావా.
స్వామి శ్రీనివాస, నీవైనా కరుణించి మాకు సంతాన భాగ్యం కలుగజేయ స్వామి.
మైకు దించు, మైకు దించండి ఒకరు. మైక్ ఒకరు దించు కిందకి. అది కాదు, పైది పై తిప్పి దించు. అది పైన అది తిప్పు, దించు, దించు అది. చూడు.
నోము పండించవా స్వామి, మమ్ము కరుణించరావేమి. నిన్ను నమ్మితిని నిన్ను కొలచితిని, మమ్ము కరుణించి కాపాడవా. నోము పండించవా స్వామి. అనురాగములికే అందాల రాజుకు ఇల్లాలిగా చేసినావు. అనురాగములికే అందాల రాజుకు ఇల్లాలిగా చేసినావు. ఏ వేళనైనా ఏ చోటనైనా నిన్ను మేము ఎన్నాడు మరువమయ్యా. ఏ వేళనైనా ఏ చోటనైనా నిన్ను మేము ఎన్నాడు మరువమయ్యా. నోము పండించవా స్వామి, మమ్ము కరుణించరావేమి. నిన్ను నమ్మితిని నిన్ను కొలచితిని, మమ్ము కరుణించి కాపాడవా. నోము పండించవా స్వామి.
నీ పూజలెన్నో చేసేమో స్వామి, నిన్ను మేము ఎన్నాడు మరువమయ్యా. నీ పూజలెన్నో చేసేమో స్వామి, నిన్ను మేము ఎన్నాడు మరువమయ్యా. సంతానము లేని ఈ దీనురాలికి సంతతిను సంతానము లేని ఈ దీనురాలికి సంతతిను సగావయ్యా స్వామి, సంతతిను సగావయ్యా. మమ్ము కరుణించవా స్వామి, మమ్మ కరుణించరావేమి. నిన్ను నమ్మితిని, నిన్ను కొలచితిని, మమ్ము కరుణించి కాపాడవా, మమ్ము కరుణించవా స్వామి.
రంగమాంబ, ఏమిటి రంగమాంబ బాధపడుతున్నావు?
ఏమిటండి? బాధపడక చేయగలిగింది ఏముందండి? మీకేమండి, మీరు మగవారు, ఏమైనా చెప్తారు. నేను అలా పేరంటానికి వెళ్తే ఈ ఊళ్ళో అమ్మలక్కలందరూ బిడ్డలేని గొడ్రాలని నా ఎదుట అంటూ ఉంటే ఆ బాధ భరించలేకపోతున్నానండి, భరించలేకపోతున్నాను.
వెళితే అమ్మ అక్కలు రంగమాంబ, బిడ్డలు లేరని బాధ నాకు మాత్రం లేదనుకుంటున్నావా? ఈరోజు ఉగాది రోజున అంకమ్మ కొలుపు దగ్గరకు వెళ్ళి సిద్ధాంతి వద్ద పంచాంగ శ్రవణ విని ఆ వీధి గుండా రాజుల వీధి గుండగా వచ్చుచుండగా కారు చీకట్లో ఇద్దరు త్రాగుబోతులు కూర్చుని నాకు వినునట్లుగా
విన్న
కొల్లా శివరామయ్య పంచలిడిపోతున్నాడు, గొడ్రాడు, బిడ్డలు లేని గొడ్రాళ్ళు అని అంటున్నప్పుడు నా కడుపు కూడా తరుక్కుపోయినది రంగమాంబ, నా కడుపు కూడా తరుక్కుపోయినది. అయినా బిడ్డల కోసము మనం వెళ్ళని పుణ్యక్షేత్రము లేదు, మొక్కని దైవము లేదు. అయినను మనం ఏమి చేయగలం రంగమాంబ, మనం ఏమి చేయగలము?
ఏమండి, ఎన్నో క్షేత్రాలు వెళ్ళొచ్చాం, కానీ తిరుపతి వెళ్ళరాలేదు కదండి.
అవును రంగమాంబ, మనము ఇన్ని పుణ్యక్షేత్రం తిరిగినను ప్రపంచ ప్రఖ్యాతిగాంచ మన తిరుమలేశుని దర్శించకపోయితాం కదా. అవునవును, అందుకే
ఒక్కసారి తిరుపతి వెళ్ళి
తిరుపతి ఈ రోజే పయనమవుదాం రంగమాంబ, ఈ రోజే పయనమవుదాం.
అలాగేనండి.
అన్నయ్య సర్దము.
రంగమాంబ, అదుగో ఆ కానిపించినదే తిరుమలేశ్వరుని ఏడుకొండల పర్వతము. అదుగో చూడు, ఆ కానిపించినది అదిగో మినుకు మినుకుంటూ కాంతులున్నదే, అదే శ్రీనివాసుని నిలయము. అదివో అదివో అల్లదివో శ్రీ హరివాసము, 10,000 శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము. అది వెంకటాచల మహిలోన్నతము, అది ఏ బ్రహ్మాదుల కపురూపము. అది వెంకటాచల మహిలోన్నతము, అది ఏ బ్రహ్మాదుల కపురూపము. అదే చూడు అదే మ్రొక్కుడు, అదే చూడు అదే మ్రొక్కేడానందమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. చెంగట నల్లదివో శేషాచలము, నింగినున్న దేవతల నిజవాసము. ముంగిట అల్లదిగో మూలనున్న ధనము, ముంగిట నల్లదిగో మూలనున్న ధనము, బంగారు శిఖరాల బహు బ్రహ్మమయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము, 10,000 శేషుల పడగల మయము. అదివో అల్లదివో శ్రీ హరివాసము. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ పతికి సిరులైనవి. కైవల్య పదము వెంకటనగమదివో శ్రీ వెంకటాపతికి సిరులైనవి. భావింప సకల సంపద రూపమదిగో. భావింప సకల సంపద రూపమదిగో. పావనమునకెల్ల పావనమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము. 10,000 శేషుల పడగలమయము అదివో అల్లదివో శ్రీ హరివాసము, శ్రీ హరివాసము, శ్రీ హరివాసము. రంగమాంబ, ఆ కోనిపించినదే శ్రీనివాస నిలయము. మనము దర్శించుకుని బయలుదేరు.
అలాగేనండి.
రంగమాంబ, సంధ్యావేళ అయినట్లున్నది.
ఏమండి?
ఈ రోజు ఇక్కడ విశ్రమించి ఉదయం లేచి వెళదాము.
అలాగేనండి.